హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నిన్న శనివారం మన పాఠశాలలో జరిగిన 29వ వార్షికోత్సవ విశేషాలను మీతో పంచుకోబోతున్నాను. మేమంతా ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూసిన రోజు రానే వచ్చింది. ఫిబ్రవరి 22, 2025. ఈ రోజు కోసం మా స్టాఫ్ అంతా 1000 కళ్ళతో ఎదురు చూశారు. ఈ యానివర్సరీ ఈవెంట్ను సక్సెస్ చేయడాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని ఎంతో కష్టపడ్డారు. దీంతోపాటు పేరెంట్స్ మీట్ ఏర్పాటు చేసి టీచర్స్తో పేరెంట్స్ ముఖాముఖి చర్చా కార్యక్రమం నిర్వహించడం, దాన్ని హైలైట్ చేయడం కోసం మా స్టాఫ్ తీసుకున్న చొరవ అభినందనీయం. యథావిధిగా ఉదయం 10 గంటలకు పేరెంట్స్తో విద్యార్థుల ప్రగతి, అభివృద్ధిపై అవగాహన తదితర అంశాలతో ముఖాముఖి కార్యక్రమం ప్రారంభమైంది. తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొని వారి పిల్లల అభివృద్ధిని, వారి పనితీరును, పాఠశాలలో వారి ప్రవర్తనను గురించి సంబంధిత అంశాలను ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో చర్చించారు. కొన్ని సలహాలు, సూచనలు ఈ సందర్భంగా వారు వెలిబుచ్చారు. అనంతరం వేదిక వద్దకు చేరిన పాఠశాల డైరెక్టర్స్, ఇన్ఛార్జ్ మేడం మరియు ముఖ్య అతిథులకు విద్యార్థిని విద్యార్థులు పుష్పగుచ్చాలు అందించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయుల బృందం మరియు డైరెక్టర్స్ పాఠశాల గురించి, క్రమశిక్షణ గురించి, ఇక్కడ జరిగే పరీక్షా విధానం గురించి, పిల్లల పట్ల తల్లిదండ్రులు తీసుకోవాల్సినటువంటి శ్రద్ధ గురించి ప్రత్యేకంగా మాట్లాడారు. ఈతరం అంటే చుట్టుపక్కల గ్రామాల విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు ఓ నమ్మకం అని, ఓ నిండైన భరోసా అని, ధైర్యం అని అన్నారు. ఆ విధంగా ప్రజల మన్ననలు పొందుతూ ఉండటం వలనే గత 28 సంవత్సరాలుగా ఈతరం అంటే ఒక బ్రాండ్గా కొనసాగుతుంది అని అన్నారు. ఇంత గొప్పగా వెలుగొందడానికి సహకరిస్తున్న పూర్వ విద్యార్థుల తల్లిదండ్రులకు, ఆదరిస్తున్న శ్రేయోభిలాషులకు, మిత్రులకు, సన్నిహితులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. మీ ఆదరణ, ఆప్యాయత, అభిమానం ఇదే విధంగా ఎప్పుడు పాఠశాలపై కొనసాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో భాగంగా జాతీయ స్థాయిలో ఒలింపియాడ్ నందు టాప్ ర్యాంక్ సాధించిన వారికి అతిథుల చేతుల మీదుగా బహుమతి ప్రదాన కార్యక్రమం జరిగింది. భోజనాల అనంతరం మా చిన్నారి విద్యార్థిని విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలతో సభా ప్రాంగణం అంతా కూడా అల్లర్లతో, చప్పట్లతో మారుమోగిపోయింది. వారి అద్భుత నృత్యాలను చూసి అందరూ వారిని అభినందించారు.
కాటు పెట్టిన కళ్ళని చూస్తే కైపులాగా ఎగిరెను మనసే. అయ్య బాబో ఇంతంతా ఎట్టా పుట్టావే, చేతి కాకులు సప్పడి చేస్తే చేపలాగా తుళ్ళెను వయసే, తస్సది ఆ గుండెలతోన మంటే పెట్టావే. అరే కలర్ఫుల్ చిలక, కలర్ఫుల్ చిలక, నీతో కలర్ సోడా కొడుకు, నీతో కలర్ ఫోటో దిగుతా. కలర్ఫుల్ చిలక, నీదే కలర్ఫుల్ నడక, కలర్ సోడా కొడుకు, నీతో కలర్ ఫోటో దిగుతా. అందాల మోనాలీసా, ఆ బిల్డింగు నేను చూసా, మరి ఆ సోయగం నీ ముందర మూలకొస్తాదే. గుండోళమంతా తిరిగా, అరే గుంపుల్లో మొత్తం ఎదిగా, ఎన్ని తలుపులు తలుపులు నేనైతే చూడలేదే. పాల పుంతకి ప్రాణం వస్తే, పాల పిట్టకి పరికిని వేస్తే, జాబిలమ్మే జాతరకొస్తే నీలా ఉంటుందే. అరే కలర్ఫుల్ చిలక, నీదే కలర్ఫుల్ నడక, కలర్ సోడా కొడుకు, నీతో కలర్ ఫోటో దిగుతా. చిలక, నీదే కలర్ఫుల్ నడక, కలర్ సోడా కొడుకు, నీతో కలర్ ఫోటో దిగుతా.
నువ్వేమో చాలా గ్రేటు, కెడితే రేటు, అరే బాహుబలి బుకింగులా కొట్టేసుకుంటారే. నువ్వు దాని పెడితే పార్టీ, అరే నీకింత ఉండదు పోటీ, నీ మనసుకే దాసోహమై చేతులు కొడతారే. కూటమేమో మళ్ళీ పుడితే, ఇంత అందం కంట్రోబడితే, భూమి కన్నా మించిన గ్రావిటీ నీదే అంటారే.
అరే కలర్ఫుల్ చిలక, నీదే కలర్ఫుల్ నడక, కలర్ సోడా కొడుకు, నీతో కలర్ ఫోటో దిగుతా. అరే కలర్ఫుల్ చిలక, నీదే కలర్ఫుల్ నడక, కలర్ సోడా కొడుకు, నీతో కలర్ ఫోటో దిగుతా.